junior NTR ఒక పోస్ట్ పెట్టాడు ఫ్యాన్స్కి మెసేజ్ ఇస్తూ, మీరందరూ కూడా పాదయాత్రలు అయ్యి నా కోసం చేయకండి, మీ క్షేమమే నాకు ముఖ్యం, నేను మిమ్మల్ని కలుస్తాను, ప్రభుత్వానికి పర్మిషన్ పెట్టాను మీటింగ్ పెట్టడం కోసం, వాళ్ళ పర్మిషన్ కొంచెం లేట్ అవుతుంది, రాగానే మిమ్మల్ని కలుస్తానని చెప్పేసి చెప్పాడు. ఏంటి పర్మిషన్ ఇవ్వడం గవర్నమెంట్ లేట్ చేస్తుందా లేకపోతే ఏంటి, ఏం జరిగింది?
మరి అంతటి హీరో, ఒక అభిమాన ప్రజలకి హీరో, అటువంటి వ్యక్తి మరి పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోకుండా ఇతను ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా వెళితే ఇతనిని చూడటం కోసం, ఇతనిని కలవడం కోసం జనాలు విచ్చలవిడిగా వస్తారు, తొక్కిసలాటలు జరుగుతాయి, దాని మీద ప్రాణ నష్టం జరుగుతుంది, ప్రాణహాని జరుగుతుంది. ఆ ఉద్దేశాన్ని అతను దృష్టిలో పెట్టుకొనే అటువంటి పోస్టును అతను రిలీజ్ చేశారనమాట. మొన్న పుష్ప 2కి కూడా అలాగే జరిగి ప్రాణ నష్టం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని అటువంటి అతను రావడం వలన, అతను ప్రజలని కలవడం వలన ఇటువంటి ప్రాణ నష్టాలు, ఇటువంటి ప్రాణహానులు ఏం జరగొద్దని ఒక మంచి ఉద్దేశంతో అటువంటి పోస్ట్ పెట్టారు.
అంటే
ఇక రావద్దు అన్నారు అంటే ఎందుకన్నారు అంటే ప్రజలు అతని కోసం ఎక్కడెక్కడ నుంచో వస్తారు, మాట్లాడదాం, కలుద్దాం, తనకి మన సమస్యలు ఏంటి, మన కష్టాలు ఏంటి ఏమైనా ఉంటే చెప్పుకుందాం, నాకు మటుకు నాకేమైనా హెల్ప్ చేస్తాడేమో అనే ఒక ఉద్దేశంతో అనుకునేటువంటి పేద బిక్కి ఒక పూట గడిచి గడవనటువంటి చాలా అంటే చాలా పేదవాళ్ళు అయినటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళు పాదయాత్రలతో ఇంత దూరం వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏవో వేరే వేరే కంట్రీలలో షూటింగ్లు అంటూ లేకపోతే ఇంకేమైనా అంటూ వెళ్ళిపోతూ ఉండొచ్చు. మరి ఇంత ఆశపడి అంతటి పాదయాత్ర చేసుకుంటూ వచ్చినటువంటి తన అభిమానులు ఇతను లేరు, ఇతని కోసం వస్తే jr ntr గారు లేరు అని తెలిస్తే ఎంత నిరాశ పడతారో, ఎంత బాధపడతారో అతనికి తెలుసు గనకనే అంత చిన్న వయసులో కూడా అంత పెద్దగా ఆలోచించి ప్రజలకి తనని అభిమానించే అభిమానులకి మంచి మెసేజే ఇచ్చారు.
అండి.
కాకపోతే గవర్నమెంట్ కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని అతనికి సరైన ప్రొటెక్షన్ ఇచ్చి ప్రజలను కలిసే అవకాశం ఇస్తే ప్రజల బాధలేంటి, ప్రజల కష్టాలేంటి, ప్రజల సమస్యలేంటి విని ప్రజలని కొంత కొంత గ్రామాలని దత్తత తీసుకొని, కొంత కొంత ఊళ్ళని దత్తత తీసుకొని, చిన్న చిన్న విలేజ్లేంటి, నీరు లేని ఊరు, రోడ్లు లేని ఊరు.